Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మన సమస్య, చాలా మంది కూడా వీర్యము మూత్రం ద్వారా పోతుందని బాధపడుతూ ఉంటారు. సో దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని, దీనివల్ల వీర్యకణాల సంఖ్య తగ్గిపోతుంది అని, పిల్లలు పుట్టడం చాలా కష్టంగా ఉంటుందని చాలా మంది అంటున్నారు. అయితే ఒక అద్భుతమైన సులువైన ఒక చిట్కా ఉంది. ఆ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా 3 నుంచి 4 నెలలు వాడినట్లయితే ఈ మూత్రం ద్వారా వీర్యం పడిపోవడం లేదంటే శుద్ధ పడిపోవడం అని అంటారు. సో ఈ పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ వీర్యము లేదంటే శుద్ధ ఈ మూత్రం ద్వారా పడిపోకుండా ఉండాలి అంటే ఎలాంటి మెడిసిన్ వాడాలని ఈరోజు మనం తెలుసుకుందాము. సో దీనికి మీరు చూస్తున్న చూడండి, తెల్లమద్ది చూర్ణం. తెల్లమద్ది చూర్ణం అనేది ఈ మూత్రం ద్వారా వీర్యం పడిపోవడం అనేదాన్ని చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. దీన్ని క్రమం తప్పకుండా వాడండి. దీనితో పాటుగా కౌంచ బీజాల చూర్ణం, దీన్ని కపికచు అని కూడా పిలుస్తారు. కౌంచ బీజాల చూర్ణం అనేది కూడా మనకు వీర్యకణాల సంఖ్యను పెంచడానికి చాలా చక్కగా పనిచేస్తుంది. ఒకవేళ కనుక మీ శరీరంలో ఏదైనా ఇన్ఫెక్షన్ కానివ్వండి, లేదంటే వేడి వల్ల కానివ్వండి, మీకు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటే దానికి సుగంధి పాల చూర్ణం అనేది లభిస్తుంది. ఈ 3 చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి, ఓకేనా? ఒకటి తెల్లమద్ది చూర్ణము, అదేవిధంగా కపికచ్చు, సుగంధి పాల చూర్ణం. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని ఒక బౌల్లో కలుపుకొని పెట్టుకోండి. ఒక సీసాలో కానీ పెట్టేసుకొని రోజుకు ఒక చెంచాడు ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి కూడా పడుకునే ముందు పాలలో కండ చక్కెర కనుక కలుపుకొని రోజు తాగుతూ మంచి పథ్యాన్ని చేస్తూ ఉన్నట్లయితే, పథ్యం అంటే ఆలుగడ్డ, వంకాయ తినకూడదు, అదేవిధంగా కాకరకాయ తినకూడదు, దొండకాయ తినకూడదు, గోంగూర తినకూడదు, నాన్ వెజ్ చికెన్ కానివ్వండి, మటను, చేపలు, పీతలు, చింత పులుపులు, శనగపప్పు, అదేవిధంగా డ్రింకింగ్, స్మోకింగ్, కాఫీలు, టీలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మానివేసి మంచి కూరగాయలు, ఫ్రూట్స్ని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ మూత్రం ద్వారా వీరము లేదా శుద్ధ పడిపోవడం అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే చిట్కాలు పనిచేయడానికి కొంచెం సమయం పడుతుంది. అలాంటప్పుడు నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క Address కూడా మీకు మా వెబ్సైట్ అంటే రీసెంట్గా వెబ్సైట్ స్టార్ట్ అయ్యడం జరిగింది. www.naatuvydhyam.com అనే వెబ్సైట్కి విజిట్ చేసి మా యొక్క Address కానివ్వండి, లేదంటే అపాయింట్మెంట్ కానివ్వండి, మీరు బుక్ చేసుకొని మా వద్ద కూడా రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ సమస్యను కూడా మీరు సాల్వ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.